ఒకసారి ఒక గ్రామ సమీపంలో సుందరమైన పొలాలు, అడవులు ఉండేవి. అక్కడ ఒక రైతు ఆవును పెంచుతూ ప్రేమగా చూసుకునేవాడు. ఆ ఆవు రోజు పొలాలకు వెళ్ళి మేత తిని వస్తుండేది. రైతు ఆవు మంచి స్నేహంగా ఉండేవారు. ఒకరోజు ఆవు అడవికి దగ్గరగా ఉన్న తోటలో మేత మేస్తూ చాలా దూరం వెళ్ళిపోయింది. అప్పటికే సాయంకాలం అయింది. మెల్లగా చీకటి కమ్ముకుంటూ ఉండగా ఆవు తన దారి తప్పింది. అదే సమయంలో ఆ అడవిలో ఓ భయంకరమైన పులి ఉంది. అది ఆహారం కోసం వెతుకుతూ ఆవును చూసింది. పులి వెంటనే ఆవు వైపు చూస్తూ, ఆహా, నేడు ఈ రాత్రికి నా భోజనం సిద్ధమైంది అని ఆలోచించింది. కానీ ఆ ఆవు భయపడకుండా అతి చురుకుగా స్పందించింది. ఓ మహాప్రభు, నన్ను తినకండి. నిన్నే ఈ అడవిలో రాజుగా ప్రకటించడానికి దేవతలు వచ్చి చూస్తున్నారు. మీరు గొప్పవారు ఎలా అనిపించుకోవాలో నేను చెప్తాను. పులి ఆశ్చర్యపోయింది. ఏమిటది అని అడిగింది. ఆవు శాంతంగా ఇలా అంది, మీరు నన్ను వెంట తీసుకెళ్ళండి. నేను దేవతల ముందు మిమ్మల్ని పొగుడుతాను. వారు నిన్ను అడవికి రాజుగా నియమిస్తారు అంది. పులి కొంత నమ్మింది. ఆవు చెబుతున్న మాటలు చాలా గంభీరంగా అనిపించాయి. అవి విన్న పులి ఆవు వెంట వచ్చేసింది. ఆవు దీర్ఘంగా ఆలోచించి తనకు తెలిసిన దారి పట్టుకుంటూ రైతు ఇంటి వద్దకు వచ్చింది. అక్కడికి రావడంతో రైతు వెంటనే పులిని చూసి ఆశ్చర్యపోయాడు. కానీ ధైర్యంగా వ్యవహరించాడు. అతడు గ్రామంలోని మిగిలిన ప్రజలను పిలిచి పెద్ద హడావిడి చేశాడు. అందరూ కట్టెలు మంటలు చప్పుళ్ళు చేస్తూ పులిని భయపెట్టారు. పులికి ఇది కొత్త అనుభవం. ప్రజలు సంయుక్తంగా తనను తరిమేసేందుకు సిద్ధంగా ఉన్నారని గ్రహించింది. వెంటనే పరుగులు పెట్టింది. అడవిలోకి తిరిగి వెళ్ళిపోయింది. రైతు తన ఆవుని చూసి ఆనందపడి, నీ తెలివే నిన్ను రక్షించింది అన్నాడు. గ్రామ ప్రజలంతా ఆవుని పొగిడారు. దీనిలో నీతి ఏంటంటే, ప్రతిసారి శక్తితో కాకుండా తెలివితో సమస్యల్ని పరిష్కరించాలి. ధైర్యం, సమయస్ఫూర్తి ఉంటే ఏమైనా సాధ్యమే.